Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. శుభకరమైనటువంటి శ్రావణ మాసంలో శుక్రవారం, శ్రావణ శుక్రవారం అనేటువంటి మహద్దినమైనటువంటి ఈ రోజుకి వచ్చేసాం. ఈ రోజున అందరం చేసుకునేటువంటి వరలక్ష్మి వ్రతం ఎంత ప్రాముఖ్యతని సంతరించుకున్నదో, ఆ వరలక్ష్మి వ్రతం రోజున మనం చేసేటువంటి ఆ వ్రత విధానం ఎలాంటిదో దాదాపుగా ప్రతి తెలుగు ఇంట అందరికీ కూడా తెలిసినటువంటి విశేషమే. చారుమతి కథని తెలుసుకుంటూ ఆ చారుమతి తనకి వచ్చినటువంటి కళను ఆధారంగా చేసుకుని మొత్తం తన చుట్టుపక్కల ఉండేటువంటి వారిని అందరినీ, తన స్నేహితులని, బంధుమిత్రులని అందరినీ కూడా ఉద్ధరించింది. ఈ వరలక్ష్మి వ్రతం కథని వారందరికీ కూడా చెప్పి అందరూ కలిసి సామూహికంగా చేసుకునేటువంటి విధానాన్ని ఏర్పాటు చేసుకోవడం వలన కనుక ఆ వరలక్ష్మి వ్రతాన్ని చారుమతీదేవి ఏ రకంగా అయితే ఆనాడు చేసుకుందో అదే పద్ధతిని ఈనాడు మనమందరం కూడా చేసుకుంటూ ఆ వరలక్ష్మి వ్రతం దేనికోసమైతే, అంటే దేనికోసము అంటే ఏది కావాలో దాన్ని ఇచ్చేటువంటిది, మనం అడిగినటువంటి దాన్ని యథాతథంగా మనకు అందించేటువంటి స్వరూపంగా భావిస్తూ మన ఇంటిని బంగారుమయం చేసుకునేటువంటి అవకాశం మనందరికీ కూడా లభిస్తుంది. అయితే ప్రాముఖ్యతని సంతరించుకున్నటువంటి వరలక్ష్మి వ్రతం కథ అందరికీ తెలిసినదే అయినా జీవంతికా వ్రతం అనేటువంటి వ్రత విధానం మరొకటి చాలా విశేషంగా స్కాంద పురాణ అంతర్గతంగా చెప్పబడుతూ ఉన్నటువంటి విధానం. ఈ వ్రత విధానం గురించి తెలుసుకున్నట్లయితే మనం చారుమతి వ్రత కథలో, అంటే వరలక్ష్మి వ్రత అంతర్గతమైనటువంటి చారుమతి వ్రత కథలో అందరూ కూడా తమ యొక్క వ్యక్తిత్వాన్ని, తమ జీవన శైలిని చాలా సాత్వికంగా మలుచుకుంటూ, పెద్దలను గౌరవిస్తూ, చిన్నపిల్లల్ని చక్కగా ఆదరిస్తూ, ఇంట్లో వచ్చే పోయే వాళ్ళందరినీ కూడా చక్కగా అన్నపూర్ణాదేవిలా చూసుకుంటూ, ఇంత చక్కటి లక్షణాలు కలిగి ఉన్నటువంటి స్త్రీలందరూ చేసేటువంటి లక్ష్మీ పూజ యందు అమ్మకి అమితమైనటువంటి ఆనందము, తృప్తి కలిగి ఆవిడ అనంతమైనటువంటి ఐశ్వర్యాన్ని అటువంటి వారింట కురిపిస్తుంది అనేటువంటి విషయం తెలుసుకున్నాం. మరి ఈ జీవంతికా వ్రతం ఏమిటి, ఎప్పుడూ వినలేదు, కొత్తగా ఉంది అనుకున్నట్లయితే, జీవంతికా వ్రతం అంటే మనకు పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల యొక్క దీర్ఘ ఆయుష్ కోసము, దీర్ఘాయుషుతో పాటు వాళ్ళకి ఎటువంటి కష్ట నష్టాలు రాకుండా ఉండడం కోసం, పిల్లల ఎదుగుదల, వాళ్ళకి విద్యాభ్యాసము ఇలాంటివన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా గడిచిపోతూ ఉండడము, వారు చక్కగా జీవితంలో స్థిరపడ్డము, ఇవన్నింటికి సంబంధించినటువంటి వ్రతం జీవంతికా వ్రతం అని చెప్తూ ఉంటారు. దీనికి సంబంధించినటువంటి కథ జాగ్రత్తగా మనం పరిశీలించినట్లయితే పూర్వము ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారికి భార్య, విశేషమైనటువంటి మహాసామ్రాజ్యం. ఆ సామ్రాజ్యం అంతా కూడా ఎన్నాళ్ళకి ఆ దంపతులిద్దరికీ కూడా పిల్లలు పుట్టకుండా ఆలస్యమవుతూ ఉన్నది. జాతక యోగంలో కూడా పిల్లలు లేరనేటువంటి విషయము ఆ మహారాణి చాలా ఎక్కడ రహస్యంగా ఎవరికి బయటికి రాకుండా తన యొక్క జాతకాన్ని చూపించుకుని పిల్లలు లేరనేటువంటి విషయాన్ని కన్ఫర్మ్ చేసుకుంటుంది. అలా చేసుకున్నాక మళ్ళీ రాజు ఎక్కడ ఆ విషయాన్ని తెలుసుకుంటే తనను పక్కన పెట్టి మరొక వివాహం చేసుకుంటాడు అనేటువంటి భయంతో ఏం చేస్తుంది, తాను గర్భవతిని అన్నట్లుగా అందరినీ నమ్మిస్తుంది. అదే సమయానికి అదే రాజ్యంలో ఒక బ్రాహ్మణుడి యొక్క భార్య కూడా గర్భవతి ఉంటుంది. ఆ గర్భవతి ఎలాంటి విషయాలు చేస్తోందో, ఎలా తన యొక్క శరీరం మారుతోందో, ఎలా తన అలవాట్లు ఆ నెలలు నిండుతున్న కొద్దీ ఉంటూ ఉన్నాయో అవన్నీ కూడా అతి దగ్గరగా గమనిస్తూ పరిశీలిస్తూ రాజుగారి భార్య కూడా అదే విధానాన్ని పాటిస్తూ కడుపుకి గుడ్డలు కట్టుకుని ఆ కడుపు ఎదిగినట్లుగా, అంటే లోపల పిల్లవాడు ఎదుగుతున్నట్లుగా అందరినీ నమ్మిస్తుంది. నమ్మించేటప్పటికల్లా రాజు పరమానంద భరితుడవుతాడు. మొత్తం రాజ్యంలో అంతా సంబరాలు చేస్తూ ఉంటాడు. ఆవిడకి ఏ ఆరో నెల, ఏడో నెల, అలాగే ఎనిమిదో నెల వచ్చేటప్పటికి చేయవలసినటువంటి కార్యక్రమాలు, అది శ్రీమంతం అనుకోండి, వేరే రకాలైనటువంటి గర్భస్థ శిశువు యొక్క అభివృద్ధి కోసము, ఆ తల్లి శిశువు యొక్క సంక్షేమం కోసం చేసేటువంటి విషయాలన్నీ కూడా చేయిస్తూ ఉంటాడు. అలా చేయిస్తూ చేయిస్తూ చివరికి ఆ గర్భవతి అయినటువంటి ఆ బ్రాహ్మణుడి యొక్క భార్యకి పురిటి నొప్పులు మొదలవుతాయి. పురిటి నొప్పులు మొదలయ్యేటప్పటికల్లా ఇక్కడ రాజుగారి భార్య కూడా పు పురిటి గృహం చేరుకుంటుంది. ఆ పురిటి గృహం చేరుకుని ఎవరైతే తనకి ఈ పిల్లాడు పుట్టేందుకు కావాల్సినటువంటి సహాయం, దాది అంటారు అలాంటి వాళ్ళని, ఆ పురుడు పోస్తూ ఉంటుందో ఆవిడతో సహా ఈ బ్రాహ్మణ స్త్రీ ఎక్కడైతే ఈ పిల్లవాడిని అంటే తనకు వచ్చినటువంటి గర్భాన్ని చక్కగా నొప్పులతో పడుతూ పడుతూ ఆ దాది చెంత ఉండి ఆ ప్రసవాన్ని చేసుకుంటూ ఉందో అక్కడికి తన చిలికతల్ని పంపిస్తుంది రహస్యంగా. పంపించి ఆ పిల్లవాడు పుట్టగానే, అంటే ఆ బ్రాహ్మణ స్త్రీకి పుట్టేటువంటి పిల్లవాడు పుట్టగానే దాది యొక్క కళ్ళకు కూడా గంతలు కట్టించి ఎవరు పుట్టారో ఎలా పుట్టారో ఆ రూపురేఖలు ఏమిటో ఏమీ చూడనివ్వకుండా కళ్ళకు గంతలు కట్టేసి ఆ పిల్లవాడిని చేతులు మార్చేస్తుంది. ఒక మాంసపు ముద్ద, అంటే పుట్టినటువంటి పిల్లవాడు ఏమాత్రము ఎదగలేదు, ఎదగవలసినటువంటి పిల్లవాడు మాంసం ముద్దగానే ఉండి బయటికి వచ్చేసి చనిపోయాడు అనేటువంటి విషయం అందరూ తెలుసుకోవాలి, అందరికీ అర్థమవ్వాలనేటువంటి విషయంలో ఒక మాంసపు ముద్దను తీసుకొచ్చి ఆ పుట్టినటువంటి పిల్లవాడు ఉన్నటువంటి చోట ఈ మాంసపు ముద్దను పెట్టేస్తారు. ఆ పిల్లవాడిని తీసుకొచ్చి రాజమందిరంలో ఆ మహారాణి గారి యొక్క పక్కన పడుకోబెడతారు. ఇలా బ్రాహ్మణ స్త్రీకి ఆ కదలికలు కానీ లోపల జరుగుతున్నటువంటి విశేషాలు కానీ అన్నీ తెలుసుకున్నటువంటిదై చాలా దుఃఖించి ఇలాంటి పిల్లవాడు కాదు నాకు పుట్టవలసింది, ఏదో తెలుసుకున్నప్పుడు అయినప్పటికీ దాన్ని ఏ ఆ రహస్యాన్ని ఎలానూ ఛేదించలేక, ఎందుకంటే ఇదంతా కూడా మహారాణి గారి ఆధ్వర్యంలో జరిగింది కనుక ఎవరు నోరు ఇప్పడానికి అవకాశం లేదు, దాదిగా తెలియడానికి అవకాశం లేదు, కళ్ళకి గంతలు కట్టేసేసారు కనుక ఏం జరిగిందో అర్థం కాక పాపం ఇంకా అలా అమ్మవారిని నమస్కరించుకుంటూ తన పిల్లవాడు ఎక్కడ ఉన్నా ఏమైపోయాడో తెలియదు. పుట్టాడు పిల్లవాడు, ఏడుపు విన్నది తను. ఆ ఏడుపు విన్న తర్వాత పిల్లవాడు ఏమైపోయాడో తెలియటం లేదు. ఆ ఏమైపోయాడో తెలియనటువంటి పిల్లవాడు ఎక్కడ ఉన్నా సరే క్షేమంగా ఉండాలి, పిల్లవాడికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి అపాయము దరిచేయకుండా ఉండాలి, పిల్లవాడు ఏం చదువుకుంటున్నాడో, అసలు ఎవరి దగ్గర ఉంటున్నాడో, ఎవరూ లేకుండా అనాథగా ఉంటున్నాడో, ఈ విషయాలేమీ తెలియనటువంటి తల్లి గనక ఆదుర్దాతో ఆ సంవత్సరం అంటే పిల్లవాడిని పిల్లవాడికి చక్కగా పురుడు వచ్చిన తర్వాత, పిల్లవాడు పుట్టిన తర్వాత వచ్చినటువంటి ఆ సంవత్సరం వచ్చినటువంటి శ్రావణ మాసం ఏదైతే ఉందో ఆ శ్రావణ మాసాంతర్గతంగా వచ్చేటువంటి శుక్రవారాల్లో జీవంతిక వ్రతం అనేటువంటి వ్రతాన్ని నోచింది. అది దేనికోసము అంటే ఇంతకు ముందే చెప్పుకున్నాం, పిల్లల యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళు బాగా పెరగడం కోసం, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఆపదలు ఆయుపరమైనటువంటివి రాకుండా ఉండడం కోసం, నిండు నూరేళ్ళు పిల్లలు ఆరు ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించడం కోసం ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఆ వ్రతాన్ని నోస్తూ దానిలో ఉండేటువంటి నియమాలు ఎలా ఉన్నాయి, ఆ బ్రాహ్మణ స్త్రీ ఎంత త్యాగం చేసి తన యొక్క జీవితాన్నంతా కూడా ఎంత కట్టుదిట్టం చేసుకుంది, ఆ పిల్లవాడి యొక్క సంరక్షణ భారాన్ని తన నెత్తి మీద వేసుకుంది అంటే, ఆ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాల్లో పచ్చటి తోరణాలు కట్టి ఉన్నటువంటి ఆ ద్వారాల గుండా నడిచి వెళ్ళడానికి అవకాశం లేదు. దాంతోపాటుగా ఎక్కడ పచ్చని లోగిళ్ళు ఉంటాయో ఆరు బయట పచ్చటి చిన్న చిన్న మొక్కలతో విశేషంగా మొత్తం అంతా కూడా ఇలా గ్రాస్తో ఉంటుంది, అలాంటి చోట్ల నడవడానికి వీల్లేదు. దాంతోపాటుగా ఆకుపచ్చని కూరగాయలు తినడానికి వీల్లేదు, ఆకుకూరలు కూడా తినకుండా ఉండాలి. ఇలా తాను కూడా ఆకుపచ్చని చీరలు కానీ గాజులు కానీ పువ్వులు కానీ ఇలాంటివి ధరించడానికి అవకాశం లేదు. ఏది తను ధరించదో అది అమ్మవారికి కూడా సమర్పించడానికి అవకాశం లేదు. అంటే ఆకుపచ్చదనం అనేటువంటి రంగుని దాంతోపాటు కూడుకున్నటువంటి మిగతా సామాగ్రిని, ఆహార పదార్థాలని అన్నింటినీ తాను త్యజించి ఆ జీవంతికా స్వరూపమైనటువంటి అమ్మవారి తత్వాన్ని విశేషంగా కొలుస్తూ పోయింది. తన యొక్క బిడ్డ యొక్క ఆయుక్షేమం కోసం, విద్యాక్షేమం కోసం అన్ని రకాల రక్షణా భారాన్ని తాను వహిస్తూ అటువంటి వ్రతాన్ని చేసింది. అలా చేయగా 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 కొన్నేళ్ల పాటు చేస్తూ పోతుంది. ఎన్నేళ్ళు చేశాను, ఎన్ని శ్రావణ మాసాలు, ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, ఎన్నేళ్ల పాటు చేస్తున్నాను అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి పిల్లవాడు బాగుండాలని చేస్తూనే ఉంటుంది. ఆ చేస్తూ చేస్తున్న క్రమంలో ఇక్కడ అంత అంతఃపురంలో పెరుగుతున్నటువంటి పిల్లవాడు, ఈ బ్రాహ్మణ స్త్రీ యొక్క కొడుకైనా ఇక్కడ మహారాజు గారి యొక్క కొడుకుగా చక్కగా పెరుగుతున్నటువంటి పిల్లవాడు సమస్త విద్యల్లోనూ ఆరితేరి చక్కటి విద్య గ్రహించి అక్కడ ఉన్నటువంటి యుద్ధ నిపుణతని కూడా, అంటే రాజుగారి బిడ్డ కనుక యుద్ధం కూడా నేర్చుకోవాలి, కత్తి యుద్ధాలు లాంటివి నేర్చుకోవాలి, బాణాలు ఎలా వేయాలో నేర్చుకోవాలి, ఇవన్నింటిలో కూడా చాలా చక్కటి ప్రావీణ్యాన్ని గడిస్తూ అందరి గురువుల చేత మెప్పులు పొందుతూ చక్కటి అందగాడుగా ఆనందాన్ని అనుభవిస్తూ చక్కటి రాజరిక జీవితాన్ని చక్కగా అనుభవిస్తూ ఉన్నాడు. అటువంటి పిల్లవాడికి ఉన్నట్లుండి ఒకరోజు తండ్రి చనిపోతాడు, అంటే మహారాజు గారు చనిపోతారు. ఆ మహారాజు గారు చనిపోయిన తర్వాత తండ్రికి చేయవలసినటువంటి శ్రాద్ధకర్మలన్నీ కూడా నిర్వహించి ఆయనకి పెట్టవలసినటువంటి పిండ ప్రదానాన్ని గయలో కూడా పెట్టడం కోసమని చాలా సామాన్యుడిలాగా, అంటే చాలా మామూలు మనిషిలాగా తన్ని తను మార్చుకుని వేషధా భాషలన్నీ కూడా మార్చుకుని ఒక చిన్న మూట మాత్రం తనకు కావాల్సినటువంటి అతి ఆవశ్యకమైనటువంటి విషయాలను, పదార్థాలను, వస్తువులను తనతో పాటు పెట్టుకుని మొత్తం నడుచుకుంటూ ఇక్కడ తన రాజ్యం నుంచి కాశీ గయ దాకా కూడా నడుచుకుంటూ వెళుతూ ఉంటూ మధ్యలో ఏం చేశాడు, రాత్రి అయ్యేటప్పటికల్లా కాస్త విశ్రాంతి కావాలి, పడుకోవాలి. అడవుల్లో చెట్ల కింద పడుకోవడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాంతో ఏం చేశాడు, ఆ చుట్టుపక్కల అంటే అడవికి దగ్గరగా కాస్త ఊరికి దూరంగా ఉన్నటువంటి ఒక ఇల్లు చూసుకుని ఆ ఇంట్లో ఉన్నటువంటి వారిని ఆ పూట తనకి షెల్టర్ ఇమ్మని చెప్పేసి అడిగారు. అలా అడిగి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేటప్పటికి ఆ ఇంటి యజమాని భార్య ఆ పూట రాత్రికి పాపం పురిటి నొప్పులు వస్తూ ఉన్నాయి ఆవిడికి. ఆ సమయంలో ఇంట్లోకి వెళ్ళి వారిచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి అక్కడే ఉన్నటువంటి రాజకుమారుడు ఉండడం చేత ఆ తల్లిదండ్రులు అంటే ఆ భార్యాభర్తలు ఎవరైతే ఆ ఇంటికి అడవికి దగ్గరగా ఊరికి దూరంగా ఉంటున్నారో వాళ్ళకి పాప అంతకుముందు ఎంతోమంది పిల్లలు పుట్టి చనిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఇదివరకు జన్మలలో వారిద్దరూ చేసుకున్నటువంటి కర్మ ఫలితాన ఆ ఇంట పిల్లవాడు ఉద్భవించడానికి అవకాశం లేదు అని షష్ఠీదేవి ఆదేశించడంలో ఒక మార్మిక దేవత వచ్చి ఆ పుట్టిన పిల్లల్ని పుట్టినట్లుగా తీసుకుని వెళ్ళిపోతుంది. అంటే చనిపోతున్నారు పిల్లలు. అలా ఉన్నటువంటి ఇంట ఆ పురిటి నొప్పులు పడుతున్నటువంటి ఇంటి ఇల్లాలు ఎవరైతే ఉందో ఆవిడ ఆ పురిటి నొప్పులు పడుతూ చివరికి పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడు పుట్టగానే షష్ఠీదేవిచే శాసింపబడినటువంటి ఈ దేవత ఎవరైతే ఉందో ఆవిడ లోపలికి వచ్చి పిల్లవాడి ప్రాణాలను హరించడం కోసం అడుగుపెట్టింది. అడుగుపెట్టిన వెంటనే జీవంతిక అనబడేటువంటి వ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి తల్లి యొక్క కుమారుడుగా ఈ పిల్లవాడు ఎక్కడ ఉన్నాడో అంటే రాజకుమారుడు ఎక్కడెక్కడైతే ఉన్నాడో ఆ చుట్టుపక్కల ఆయనకు కానీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలకు కానీ ఎటువంటి హాని జరగడానికి అవకాశం లేదు. అంటే ఆ రాజకుమారుడు ఎక్కడ ఉన్నాడో ఆ వ్రత ఫలితం ఎంత గొప్పదో చూసుకోండి. ఆ రాజకుమారుడు ఎక్కడ ఉన్నాడో ఆ చుట్టుపక్కల ఎటువంటి మరణాలు సంభవించడానికి అవకాశం లేదు, పిల్లలు అసలు ఇబ్బంది పడడానికి అవకాశం లేదు. దాంతో ఆ దేవత వచ్చినట్లే వచ్చి ఆ రాజకుమారుడు అక్కడ ఉండడం అనేటువంటి విషయాన్ని గ్రహించినటువంటిది వెనకాలకి తిరిగి వెళ్ళిపోయింది. ఈ లోపల పిల్లవాడు పుట్టాడు, బతికాడు, తల్లిదండ్రులు ఇద్దరు ఆనందించారు. ఆహా, ఇన్నేళ్ల తర్వాత ఇంతమంది పిల్లల్ని పోగొట్టుకున్న తర్వాత ఈ పిల్లవాడు దక్కాడనేటువంటి ఆనందోత్సాహాలతో చక్కగా వారు ఉన్నారు. మళ్ళీ తెల్లవారింది, ఈ రాజకుమారుడు మళ్ళీ లేచారు, తన మార్గాన తను గయకి ప్రయా ప్రయాణించారు. ఆ గయకి ప్రయాణించిన తర్వాత మళ్ళీ గయకి చేరుకున్న తర్వాత అక్కడ పిండ ప్రదానాలన్నీ కూడా యథావిధిగా ఎలాంటి శాస్త్రోక్తమైనటువంటి విషయం ఉందనో ఆ విషయాన్ని అతిక్రమించకుండా నియమాన్ని తప్పకుండా తండ్రికి పిండ ప్రదానం చేద్దామని మొత్తం పిండాలన్నీ కూడా తయారు చేసుకున్నాడు. ఆ విష్ణుపాదం మీద పిండాన్ని పెడదామని వెళ్ళేటప్పటికల్లా దాన్ని స్వీకరించడం కోసం రెండు చేతులు బయటకు వచ్చాయట. ఆ విష్ణుపాదం నుంచి రెండు చేతులు బయటకు వస్తాయి. వచ్చేటప్పటికల్లా అదేమిటి, నా తండ్రి ఒకరు కదా, ఆ ఒకరిలోంచి ఒకరు చేయి రావాలి కానీ రెండు చేతులు ఎందుకు వచ్చాయనేటువంటి ఒక విభ్రాంతిని పొందినటువంటి వాడై ఆ కార్యక్రమం అంతా పూర్తి చేసుకున్న తర్వాత అక్కడ తెలిసినటువంటి దైవజ్ఞుడు విద్వజ్ఞుడు అయినటువంటి ఒక బ్రాహ్మణ్ణి కనుక్కుంటాడు. అయ్యా, నేను ఇలా పిండ ప్రదానం చేస్తుంటే నేను చేసేటువంటి పిండాన్ని స్వీకరించడం కోసం అందులోంచి రెండు చేతులు బయటికి వచ్చినాయి, ఇది దేనికి సంకేతం, నాకు అర్థం కావట్లేదు అని అడుగుతాడు. అడిగేటప్పటికల్లా నాయన ఒక విషయం చెబుతాను, ఇద్దరు తండ్రులు ఉంటేనే ఇటువంటి విధానం జరుగుతుంది, నీకు అటువంటి దృశ్యం కనపడింది కనుక నీ తల్లిని వెళ్ళి కనుక్కో, నీకు జన్మనిచ్చిన తండ్రి పెంచిన తండ్రి ఇద్దరు ఒకటేనా లేదు వేరువేరుగా ఉన్నారా అనేటువంటి విషయాన్ని రూఢి చేసుకో అన్నట్లుగా అక్కడ ఉన్నటువంటి విద్వాంసుడు చెప్తాడు. అది తెలుసుకుని మళ్ళీ గయ నుంచి తన రాజ్యానికి ప్రయాణం చేస్తూ చేస్తూ మళ్ళీ దారి మధ్యలో ఎన్నో ఊళ్ళు మారుతూ మారుతూ మళ్ళీ తన ఊరికి తన రాజ్యానికి దగ్గరగా ఉండేటువంటి ఈ ఇంటికి, అంతకుముందు తాను బయలుదేరినప్పుడు ఆ ఇంట ప్రసవం జరిగింది, పిల్లవాడి యొక్క ప్రాణం హరింపబడకుండా రక్షింపబడింది తన తల్లి చేసినటువంటి జీవంతికా వ్రతం ద్వారా. మళ్ళీ ఆ ఇంటికే చేరుకున్నాడు. అక్కడికి ఒక సంవత్సర కాలం గడిచింది. గడిచినప్పుడు మళ్ళీ ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ ఇల్లాలు రెండో బిడ్డకి జన్మనించడం కోసం ప్రసవ వేదన పడుతుంది. అప్పుడు కూడా పిల్లవాడు అక్కడ ఉన్నందుకు, రాజకుమారుడు అక్కడ ఉన్నందుకు గాను ఆ పిల్లవాడి ప్రాణాలు కూడా హరింపబడకుండా ఆగిపోయినాయి. ఆగిపోయినప్పుడుగా షష్ఠీదేవి ఈ లోపల అక్కడ ఉన్నటువంటి ఏ ప్రాణాలైతే హరించడం కోసం దేవతని నిర్దేశించిందో ఆ దేవత అక్కడ ఉండంగానే షష్ఠీదేవి వస్తుంది. షష్ఠీదేవి వచ్చి ఎందుకు ఆ ప్రాణాలు తీయకుండా నువ్వు బయటే నిలబడిపోయావెందుకు అని ఆ దేవతను అడుగుతుంది. అడిగినప్పటికీ దేవత చెప్తుంది, అమ్మా ఇక్కడ ఉన్నటువంటి ఈ రాజకుమారుడు వీళ్ళింట ఆతిథ్యం కోరి వచ్చాడు, ఈ రాత్రి నిద్రించడానికి వచ్చాడు. ఆయన ఇక్కడ ఉండగా పుట్టినటువంటి పిల్లవాడి యొక్క ప్రాణాలు తీసుకోలేనటువంటి అసమర్థత నాకు కలుగుతోంది. కారణం, ఈ రాజకుమారుడి యొక్క తల్లి జీవంతికా వ్రతాన్ని చేసింది. ఆ వ్రతం ఫలితం వలన ఈయన ఎక్కడ ఉంటే అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి హాని ఎవరికీ జరగడానికి అవకాశం లేదు. అందుకని ప్రాణాలు తీయలేక నేను ఇంటి బయట నుంచున్నాను, ఇంకా మన లోకంలోకి వెళ్దాం పదండి, దీన్ని మనం ఏం చేయలేము, ఆ వ్రతం గొప్పతనం అలాంటిది అని ఆ షష్ఠీదేవికి వివరించి వీరిద్దరు కూడా వెళ్ళిపోతారు, స్వర్గలోకానికి వెళ్ళిపోతారు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నటువంటి మాటలు విన్నటువంటి రాజకుమారుడు వెంటనే లేచి మళ్ళీ తన రాజ్యానికి ప్రయాణమయ్యి అక్కడికి వెళ్ళగానే తల్లిని అడుగుతాడు. ఎవరు? రాజా మాతని అడుగుతాడు. అడిగి ఏమడుగుతాడు, నీవేమైనా జీవంతికా వ్రతాన్ని చేస్తున్నావా అమ్మా అని అడుగుతారు. అంటే ఆ వ్రతం పేరు కూడా ఇప్పటిదాకా వినలేదయ్యా నేను, ఏమి అంటుంది. అంటే ఏమీ లేదు, ఊరికే అడుగుతున్నాను అంది. అయితే ఇక్కడ ఈ అమ్మవారు షష్ఠీదేవి, దాంతోపాటుగా ప్రాణాలు హరించడం కోసం వచ్చినటువంటి దేవత, వీళ్ళిద్దరూ సంభాషణ చేసుకుంటూ చేసుకుంటూ ఉండేటువంటి సమయంలో షష్ఠీదేవి అడుగుతుంది, ఈ జీవంతికా వ్రతం జీవంతికా వ్రతం అని ఇన్నిసార్లు అంటున్నావు కదా, ఏమిటా జీవంతికా వ్రతం అంటే? అప్పుడు ఈ విధానం అంతా చెప్తుంది. పచ్చటి ఆకుల కింద నుంచి, మంగళతోరణాల కింద నుంచి, ఆకు చక్కగా నేలంతా పరుచుకు ఉన్నటువంటి పంట పొలాల్లో నుంచి, అలాగే ఆకుకూరలను గ్రహించడం కానీ స్వీకరించడం కానీ, ఆకుపచ్చ బట్టలు కట్టుకోవడం కానీ, ఆకులను తుంచడం కానీ, అటువంటి ఆకులతో అమ్మవారికి పూజ చేయడం కానీ, ఇలాంటివేవీ చేయకుండా చేసేటువంటి వ్రతం జీవంతికా వ్రతం. దాన్ని ప్రత్యేకంగా శ్రావణ మాసంలో శుక్రవారాలు విశేషంగా నోస్తూ ఉంటారనేటువంటి విషయం చెప్తూ ఉంటుంది. ఇదంతా మెలకువతో ఉండి వింటున్నటువంటి రాజకుమారుడు ఎవరైతే ఉంటాడో వెంటనే తన రాజ్యానికి వచ్చి తల్లి దగ్గర తాను చెయ్యట్లేదనేటువంటి విషయాన్ని గ్రహించి ఊళ్ళో చాటింపు వేస్తాడు. ఏమిటా చాటింపు అంటే, తండ్రి యొక్క శ్రాద్ధకర్మలన్నీ కూడా పూర్తి చేసుకుని సంవత్సర కాలం అంతా కూడా విశేషంగా తండ్రి యొక్క అర్చన చేసుకుని తిరిగి రాజ్యానికి వచ్చినందుకు గాను బ్రాహ్మణులందరికీ కూడా విశేష సంభావనలతో పాటు అన్న దానాన్ని చేస్తున్నాననేటువంటి ఒక ప్రకటన విడుదల చేస్తాడు. చేసి ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా పసుపచ్చని చీరలు, పసుపచ్చని పంచెలు, దాంతోపాటుగా పసుపచ్చనైనటువంటి పూలతో కూడుకున్నటువంటి ద్రవ్యాలు, వీటన్నిటిని పంపించి రాజ భవనంలో అందరికీ భోజనాన్ని ఏర్పాటు చేస్తాడు. ఈ పసుపచ్చని బట్టలు అందరిళ్ళకి వెళ్తాయి. వెళ్ళిన తర్వాత ఒక ఇంటి నుంచి ఆ బట్టలు తిరిగి వచ్చేసాయి. ఎవరా ఇల్లు అంటే ఏమంటే ఆయన విప్రోత్తముడట, ఆయన భార్య ఒక వ్రతాన్ని నోస్తున్నారట, వారు ఇలాంటి ఆకుపచ్చని వస్త్రాలను స్వీకరించడానికి విముఖులట. కనుక ఈ బట్టలు మనకి ఇచ్చేసి వారు వారికి ఉన్నటువంటి వస్త్రాన్ని కట్టుకుని రాజభవనానికి వస్తాను అనేటువంటి విషయాన్ని మీకు తెలుపమన్నారు అని చెప్పేసి భటులు చెప్తారు. సరే, వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి కదా. ఈ అన్నదానం జరిగేటువంటి రోజు దాకా వేచి ఉన్నారు రాజప్రభువులు. ఈ లోపల వారు వచ్చారు. అందరూ మంగళతోరణాలు కట్టినటువంటి ప్రాంగణంలోంచి ఆ విశేషమైనటువంటి ద్వారాల్లోంచి లోపలికి వస్తున్నారు. ఒక స్త్రీ మాత్రం ఈ మంగళతోరణాలు లేనటువంటి ద్వారాన్ని వెతుక్కుని అటువైపు నుంచి తాను లోపలికి వస్తూ ఉన్నది. అటువంటి స్త్రీని చూడగానే రాజకుమారుడికి అర్థమైపోయింది, ఈవిడ నన్ను కన్న తల్లి, లేదు లేదు నా జన్మరహస్యానికి ఈవిడికి ఏదో సంబంధం ఉంది అనేటువంటి విషయం తెలిసి రాజమాత దగ్గరికి వెళ్ళి ఈవిడిని కూడా తీసుకువెళ్ళి నేనెవరిని, ఎక్కడ పుట్టాను, దీనికి సంబంధించినటువంటి విషయాలు నాకు యథాతథంగా సత్యంగా తెలియాలి అని అడిగేటప్పటికల్లా అప్పటికి కాస్త వయసు వచ్చినటువంటిది, కాస్త తనలో తాను పశ్చాత్తాపం కలిగినటువంటిది రాజమాత కూడా జరిగిన విషయాన్ని జరిగినట్లుగా యథాతథంగా రాజకుమారుడికి ఆ వచ్చినటువంటి ఆ రాజకుమారుడి యొక్క తల్లికి కూడా ఉన్నది ఉన్నట్లుగా విశదీకరిస్తుంది. నేను ఇలా ఇలా చేశాను, తప్పే చేశాను, కానీ ఆ సమయానికి ఇది నాకు తప్పదనిపించి చేసినటువంటి విషయం తప్ప ఎవరిని బాధ పెట్టాలని కాదు అనేటువంటి విషయాన్ని చెప్తుంది. అది విన్న తర్వాత ఇన్నేళ్ల పాటు తాను చేసినటువంటి జీవంతికా వ్రత ఫలితం ఏమిటంటే పిల్లవాడు చక్కగా ఉన్నతుడుగా ఎదగడం, ఎటువంటి అపాయాలు లేకుండా దీర్ఘ ఆయుష్మంతుడై ఉండడం. అటువంటి ఆయుష్ ఎలాంటి గొప్ప ప్రదానాన్ని ఇచ్చింది అంటే తాను ఉన్నటువంటి చోట, తాను ఉన్నటువంటి రాజ్యంలో ఏ పిల్లవాడికి ఏ పిల్లకి కూడా మరణం అనేటువంటి సంభవించకుండా ఉండగలిగేటంత స్థితిగతులు తాను చేసిన వ్రతం ద్వారా ఈ పిల్లవాడికి అనుగ్రహింపబడ్డాయనేటువంటి విషయం తెలుసుకుని ఆ తల్లి చాలా ఆనందిస్తుంది. కనుక ఈ వ్రతం ఎలాంటిది, చాలా కొద్ది మంది చేసేటువంటి వ్రతము, అసలు చాలా కొద్ది మందికి తెలిసినటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగేటువంటి ఆ ఫలసాయం ఏదైతే ఉందో ఆ ఫలసాయం వలన వంశ అభివృద్ధి జరుగుతుంది, వంశంలో రోగాదులు లేకుండా ఉంటాయి, పిల్లలు ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతోనూ ఐశ్వర్యాలతోనూ చక్కటి స్థిరత్వాన్ని కలిగి ఉండి మొత్తం సమాజంలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొంది ఉంటారు. కనుక అటువంటి పిల్లల్ని కనాలనేటువంటి కోరిక ఉన్నటువంటి వాళ్ళు, పిల్లలు అలా ఎదగాలనేటువంటి ఆకాంక్ష కలిగినటువంటి వాళ్ళు, ఇలాగే ఎంతోమంది పిల్లలు పుట్టి ఇబ్బంది పడుతూ పోతున్నటువంటి వాళ్ళు ఈ శ్రావణ మాసంలో ఈ ప్రత్యేకమైనటువంటి శుక్రవారాల రోజున నిజంగా అమ్మవారిని ఈ రకంగా గనక ఆరాధించుకున్నట్లయితే, ఈ ఆరాధనలో మరి అమ్మవారిని ఎలా అండి మనం భావించాలి, ఎలాంటి విశేషమైనటువంటి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని మనం పెట్టుకోవాలి అనుకుంటే అమ్మవారు పిల్లలతో కూడుకుని ఉన్నటువంటి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. అలాంటి భావనతో లేదంటే ఒక రూపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అటువంటి రూపాన్ని శుక్రవారం శుక్రవారం మన ఇళ్లల్లో ఉంచుకుని ఆ స్వరూపానికి చెప్తున్నాం కదా, ఆకుపచ్చనైనటువంటి వస్తువులు ఏవీ సమర్పించకుండా పసుపచ్చనివి కానీ ఎర్రవి కానీ ఇలాంటివి మాత్రమే సమర్పించుకుంటూ, అలాంటప్పుడు మరి మనమేమో ఈ శ్రావణ శుక్రవారం వచ్చిందంటే మన ఇళ్ళకి మంగళతోరణాలు కడతాం కదా, ఈ వ్రతం మేము చెయ్యాలనుకున్నాం, మరి ఎలాగా బంతిపూల దండలు ఇలాంటివన్నీ కూడా కట్టుకుని కేవలం ఆకుపచ్చనైనటువంటి మంగళతోరణాలు లేకుండా జాగ్రత్త పడినట్లయితే ప్రతి ఒక్కరూ ఈ వ్రతాన్ని ఈ రోజుల్లో కూడా చాలా సులభంగా ఆచరించుకోవచ్చు అనేటువంటిది విశేషమైనటువంటి విషయం. కనుక ఎవ్వరికీ తెలియనటువంటిది, అతి కొద్ది మందికి మాత్రమే తెలిసినటువంటిది ఈ అద్భుతమైనటువంటి వ్రతాన్ని చేసుకోవడం వల్ల వంశ అభివృద్ధి జరగడంతో పాటుగా పిల్లలకి దీర్ఘకాలికమైనటువంటి ఆయుష్, ఆ ఆయుష్ను అనుభవించేటువంటి స్థితిలో ఎటువంటి రోగగ్రస్తమైనటువంటి విషయాలు, అనారోగ్యమైనటువంటి ఆపదలు రాకుండా పిల్లలు రక్షింపబడుతూ ఉంటారు. ఇటువంటి అద్భుతమైనటువంటి వ్రతాన్ని శ్రావణ శుక్రవారాంతర్గతంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూనే ఆ అమ్మతో పాటు ఈ అమ్మని ఆరాధించుకుని మన పిల్లల యొక్క సౌభాగ్యాన్ని ప్రతి వాళ్ళం కోరుకుంటూ ఉందాం. మన వంశాలను, మన సమాజాన్ని, మన భారతదేశాన్ని కూడా రక్షించుకుంటూ ముందుకు వెళ్దాం.